నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమా శరణాన్ లభేత్. అజ్ఞానం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. నారాయణీయం ఇరవయో దశకానికి వచ్చాం. చాలా అయిపోవలసిన మాట ఈ పాటికి. సరే, మనకు మధ్యలో వచ్చేటటువంటి ఈ కారణాల వలన రాలేకపోయాము క్లాసులకు అది సరిగ్గా. ఇక ఇక్కడి నుంచి ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి మనం, ఎందుకంటే ఇది చెప్పుకోవడానికి ఒక సంవత్సరం పడుతుంది. దీన్ని మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి, మళ్ళీ అందరూ తరవుగా చదవగలగాలి. ఇవన్నీ చేసుకుని మనం పూర్తి చేసుకోవాలి. అందరూ కూడా మూక పంచశతి మళ్ళీ రెండోసారి మూడోసారి అనుకుంటాను ఇది ప్రాక్టీస్ చేస్తున్నారు. అందరూ చేయండి అమ్మా చక్కగా. మీరు పూర్తి చేసుకున్నాక అందరూ కూడాను కాంచీ క్షేత్రానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఐదు వందల శ్లోకాలు చదువుదాము. ఆల్రెడీ ఒకసారి వెళ్ళి చదవడం జరిగింది, మళ్ళీ ఇంకొకసారి చేద్దాము. అలాగే ఉదయాన్నే మనం చేసుకునేటటువంటి ఈ ఏదైతే శివానంద లహరి కార్యక్రమం ఉందో లైవ్ Velugu Vaipuku Prayanam ఛానల్ వారి పుణ్యమా అంటూ మనందరము కూడా చక్కగా దీన్ని ఉదయాన్న ఎంతో బాగా చేసుకోగలుగుతున్నాము. అలాగే ఇతరత్ర ఉన్నటువంటి ఎవరైతే ఈ ధర్మ ప్రచారం చేస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా మనతో పాటు కలుపుకొని తీసుకువెళ్తున్నాము. ఎప్పుడైనా కూడా ఎవరు చెప్పినా కూడా ఒకటే చెప్తారు, అందరూ కలిసి ఉంటేనే బలమమ్మ. ఎప్పుడైతే కలయిక అనేది తగ్గిపోయిందో రకరకాల మాటలు వస్తాయి. అర్థమైందా? ఏ మతంలోనూ కూడా దేవుడు లేడు అనేటటువంటి వాదన ఉండదు. వాళ్ళు వచ్చి డైరెక్ట్గా దేవుడు లేడు అని ఎవరికి వాదనలు పెట్టుకుని వాటిని వీడియోలు చేసి పోస్ట్ చెయ్యరు. వాళ్ళలో వాళ్ళకు ఉంటారేమో నాకు తెలియదు కానీ చెయ్యరు. ఒక్క హిందూ మతమే ఇలాంటి వాదనలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం మాట్లాడం, ఎవరేం చేసినా మనం మాట్లాడం, ఎవరు ఎలా తిట్టినా మనం మాట్లాడం, ఎవరు మన మీద ఎటువంటి మాటలు రేపి పెట్టి బయటంతా ప్రచారం చేసినా మాట్లాడం, మన దేవతా స్వరూపాలను ఎక్కడైనా పడేసినా మాట్లాడం. ఈ విధంగా అనేకం వదులుకోవడం వలన మనం ఇవాళ ఎవరికి జవాబు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నామన్నమాట. అందుకని దయచేసి అందరూ కూడా మన హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలి. అలాగే మనం చేసేటటువంటి కార్య కార్యక్రమాలన్నీ శంకర్లు ఏ విధంగా మనం వేదవిదితమైన విషయాలన్నీ కూడా చక్కగా స్తోత్ర వాంగ్మయంలో పొందుపరిచి వీటిని మనకి అందజేశారు. వీటిలన్నిటిని కూడా కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ప్రతిరోజు కూడా మనం ఒక విశిష్ట వ్యక్తుల్ని వీలైనప్పుడు అలా పిలుస్తున్నాము. ఇవాళ మనకు చాలా చక్కగా బాలస్వామి గారు చాతుర్మాస దీక్ష గురించి, విరమణ గురించి, దాంట్లో పాటించాల్సిన నియమాల గురించి చాలా చక్కగా చెప్పారు. అదంతా కూడా మనం అన్నీ బాగా గ్రహించి పాటిస్తూ ఉండాలి. అలాగే మొన్న అనంతలక్ష్మి గారు లింగోద్భవం గురించి చెప్పారు, లింగాకారంలో ఈశ్వరుడు ఎలా ఉంటాడో చెప్పారు. ఈ విధంగా ఈ పెద్దలు చెప్పినటువంటి విషయాలు మనకి ఇంటికి తీసుకొచ్చి వాళ్ళు అందజేస్తున్నటువంటి ఈ విషయాలని గ్రహించి వాటిని అన్నిటిని కూడా తర్వాత తరాలకు అందజేయాలమ్మా. వీటిలన్నిటిని పాటించండి అందరూ కూడాను. పదిహేనవ తారీఖున చాలా పెద్ద ఎత్తున మనకి సౌందర్య లహరి పారాయణం ఉంది. దాని గురించిన వివరాలు అన్నీ కూడా మీకు పోస్ట్ చేస్తాం మేము. మీరు వాటిలన్నిటిని దృష్టి పెట్టుకుని అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవాడ కనకదుర్గ గుడిలో, మళ్ళీనేమో గుంటూరులోను పదకొండు పన్నెండు తారీఖులు ఉన్నాయి. మళ్ళీ వాటి తారీఖు పాంప్లెట్స్ వస్తాయి ఒకటి రెండు రోజుల్లో, అందరికీ పోస్ట్ చేస్తాం అవి. అలాగే వైజాగ్లో ఫిబ్రవరి మూడో తారీఖు, నాలుగో తారీఖు శ్రీకాకుళం దగ్గరగా ఉన్నటువంటి ఒక వెయ్యి ఒకటి మేరుల ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఆ దేవాలయంలో మనందరికీ కూడా పారాయణలు ఉన్నాయి. వైజాగ్లో కూడా పారాయణలు ఉంది. వీలైన వాళ్ళందరూ కూడా తప్పకుండా రావచ్చు. మీరందరూ కూడాను అక్కడ మనకి కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాట్లు చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. మీరు దీని గురించినటువంటి వివరాల తర్వాత మీ అడ్మిన్స్ని అడిగి తెలుసుకోండి. ఇక మనం నారాయణంలోకి వద్దాం. భట్టతిరి గారు భాగవతాన్ని ఆధారంగా చేసుకుని చక్కగా మనకి ఎంతో గొప్పగా ఈ భాగవత భక్తులు అందరి గురించి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. వీటిని మనం జాగ్రత్తగా పరిశీలించి ఎటువంటి గొప్ప గొప్ప రాజులు, ఇతరత్ర ఋషులు, మునులు, వీళ్ళు కాకుండా దేవతలు కూడా ఆధారపడి భగవంతుడి మీద ఏ విధంగా ఉన్నారో మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. అటువంటి గొప్ప గొప్ప వారికే భగవంతుడి అవసరం వచ్చినప్పుడు మనలాంటి అల్పులం, మనం ఒక పువ్వు లాంటి వాళ్ళం, ఎప్పుడు వాడిపోతామో ఎప్పుడు పడిపోతామో తెలియదు. అటువంటి వాళ్ళని మనము, అటువంటి వాళ్ళమి మనము ఎంత భక్తిగా ఉండాలి. అందున కలియుగం, ఇక్కడ అంతా కూడా మనకి కలి ప్రభావంతో అంతా చెడ్డగానే కనిపిస్తుంది. ఆ చెడ్డగా కనిపిస్తున్నటువంటి దాన్ని మనం ఎలాగ మలుచుకోవాలి, ఏం చేయాలి, దీని ప్రభావం మన మీద పడకుండా కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా భాగవతాన్ని పట్టుకోవాలి, ఇందులో సందేహం లేదు. అటువంటిది మనకి భట్టతిరి గారు భాగవతం అంతా మనం ప్రతిరోజు పారాయణలు చేసి వాటి గుర్తుపెట్టుకోము అని చెప్పి గుర్తు పెట్టుకోలేము అని అనుకుని ఆయనే సాక్షాత్తు విష్ణు స్వరూపంగాను మనకి ఈ వెయ్యి శ్లోకాలని అందజేశారు. చక్కగా మనం అందరము కూడా పారాయణ చేసుకోవడానికి ఒక భాగవతం కూర్చుని అందరం కలిసి చదవలేము.
ఒక దేవీ భాగవతం అందరం కలిసి చదవలేము. ఈ స్తోత్రం మాత్రమే అందరం కలిసి చేయగలుగుతాం ఒకే తీరుగా. అందుకని దీన్ని గుర్తుపెట్టుకుని మీరు అందరూ కూడా చక్కగా పారాయణ చేస్తూ ఉండండి అమ్మా. అయిపోయినటువంటి దశకాలని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ, మన అదృష్టం కొద్దీ జగద్గురువులు మనకి మంత్రోపదేశం చేశారు. దీన్ని అతి విశిష్టంగా మీరు భావన చేసుకుని మీకు సంకల్పం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఈ సంకల్పాన్ని తీసుకుని మీరు మనమే కాకుండా మనతో పాటు ఉన్న వారందరూ కూడా సుఖంగా ఉండాలి అనేటటువంటి ఆలోచనతోటి చక్కగా ప్రతిరోజు కూడా అనుష్ఠానంలో పెట్టుకుని ఆ మంత్రాన్ని జపం చేసుకోండి. ఏ మంత్రమైనా మన జీవితంలో అక్షర లక్షలు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. దీన్ని మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి. భజగోవిందం గురించి చాలా కామెంట్స్ పెడుతున్నారు, చాలా సంతోషం. మీ అందరికీ అర్థమయ్యేటట్లు అదృష్టం, కానీ చాలా తక్కువ సమయం ఉండడం వలన చాలా తక్కువగానే చెప్పడం జరుగుతోంది. ఆ నాకు అన్నిట్లకన్నా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ భజగోవిందం. చిన్నప్పటి నుంచి నాన్నగారు దగ్గర తెలుసుకున్నాను దాని గురించి. అందుకని నాకు భజగోవిందం అంటే చాలా ఇష్టం అనమాట. అది చాలా వాస్తవానికి దగ్గరగా ఉండేటటువంటి తత్వం. అందుకని నేను భజగోవిందాన్ని ఇష్టపడతాను బాగాను. ఆ మీరందరూ కూడా నచ్చింది అని చెప్పి చాలా కామెంట్స్ నాకు పర్సనల్గా పెడుతున్నారు. అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా మనం ఈ నెలలలోనూ భజగోవిందాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం మనం. ఇక్కడ ఋషభుడి చరిత్ర చెప్తున్నారు. ఇరవయో దశకానికి వచ్చేటప్పటికి మనకి ఋషభుడి చరిత్ర చెప్తున్నారు అనమాట. ప్రియవ్రతస్య ప్రియపుత్రభూతాదగ్నిద్రరాజాదుదితో హినాభిః తాం దృష్టవానిష్టదమిష్టి మధ్యే తవైవ తుష్ట్యై కృతజ్ఞకర్మా. ప్రియవ్రతస్య ప్రియపుత్రభూతాదగ్నిద్ర అగ్నిద్రరాజాదుదితో హినాభిః తాం దృష్టవానిష్టదమిష్టమధ్యే తవైవ తుష్ట్యై కృతయజ్ఞకర్మ. మను అనేటువంటి మహారాజు కుమారుల్లో రెండో వాడు ప్రియవ్రతుడు. అతని కుమారుడు అగ్నిధ్రుడు. అగ్నిధ్రుడు పుత్రుడు పేరు నాభి. ఇతను నాభి అనేటటువంటి వాడు దివ్యానుగ్రహంతో ఎన్నో యజ్ఞాలు చేశాడు, ఎన్నో యాగాలు చేశాడు, ఎన్నో క్రతువులు చేశాడు. చేస్తేను దానికి సంతోషించి నువ్వేం చేసావయ్యా, ఆయనకి ఒకసారి నీ దర్శనాన్ని ఇచ్చావు, నిన్ను చూసేటటువంటి భాగ్యము ఆయనకి కలిగింది. అభితస్తత్ర మునీశ్వరైస్త్వం రాజ్ఞాస్వతుల్యం సుతమధ్యమానః స్వయం జనిష్యేహమితి బ్రువాణాస్తిరోదదా బర్హిషి విశ్వమూర్తే. అభిష్టుతస్తత్ర మునీశ్వరైస్వం రాజ్ఞా స్వతుల్యం సుతమధ్యమానః స్వయం బ్రువాణాస్థిరో దదా బర్హిషి విశ్వమూర్తే. ఈ నాభి అనేటటువంటి మహారాజు చేస్తున్న యజ్ఞంలో మనకి విష్ణువు ప్రత్యక్షమయ్యారు. అక్కడ మహర్షులంతా కూడాను విష్ణువుని స్తుతన స్తుతించారు. వారంతా ఏం చేశారు, మహారాజుకి ఒక పుత్రుణ్ణి ప్రసాదించమని వేడుకున్నారు. ఏమిటండి ఇలాగా, ఆ అదేంటి ఒక కొడుకుని కనడం కోసం విష్ణుమూర్తి ఏకంగా ప్రత్యక్షమయ్యేదాకా ప్ర అదేంటి తపస్సు చేసేయాలా అని ఎవరికైనా సందేహం వస్తుంది. సంతానం కోసం అంత తపస్సు చేయాలా అని. సంతానం ముఖ్యం కాదమ్మా, సత్సంతానం ముఖ్యం. ఆ సంతానం వలన ఎంతమంది వృద్ధిలోకి రావాలో, ప్రపంచానికి అతను ఎంత భూతకారకుడు అవ్వాలో, అతను ఎంత సన్మార్గంతో ఉంటే అతన్ని చూసి ఎంతమంది సుఖపడాలో, ఇవన్నీ కూడా ఒక రాజవంశంలో వాళ్ళకి చాలా ముఖ్యమైనటువంటివి. ఎందుకంటే దేశ రక్షణ ముఖ్యమైనటువంటిది. దేశంలో ఉన్నటువంటి ఉన్న వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉండడం కావాలి. ఇవన్నీ చూసుకోవాలి అని అనుకుంటే యోగ్యుడైన సంతానం కావాలి. అది కాకుండా మన సనాతన ధర్మాన్ని కాపాడగల విశిష్టమైనటువంటి వ్యక్తి ఆ వంశంలోకి రావాలి అంటే చూడండి, మనకి విధుశేఖర భారతి స్వామి వారు ఉన్నారు, శంకరాచార్యులు వారు. వీరందరూ పుట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. ఎంతో మంది లక్షల కోట్ల మంది జనాభా ఉన్నారు. కానీ అటువంటి వారు అన్ని చోట్ల ఉన్నారా చెప్పండి? ముప్పై సంవత్సరాల వయసుకి అన్ని భాషలు తెలుసుకుని అంత జ్ఞానంతో ఎంత ఓర్పుగానో గురువుగారు శుశ్రూష చేసుకుంటూ ఇవన్నీ చేయడం సామాన్యమైన విషయాలు కాదమ్మా. ఒకరోజు పూజ చేసుకుంటేనే ఇంట్లో అలసిపోతాం మనం. అలాంటిది వాళ్ళకి రోజంతా అలాగే ఉంటుంది పాపం, ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. అటువంటి ఉత్తమమైన సంతానం కావాలి అంటే ఇంత కష్టపడాలి, ఇంత కష్టపడాలి. అందున కలికాలంలో ఇంకా ఎక్కువ కష్టం ఉంటుందన్నమాట. అప్పుడు ఏం చేశారు, ఆయన చేసేటటువంటి యజ్ఞాలకి క్రతులకి చాలా సంతోషించి విష్ణువు ఆయన అంశే పుత్రుడుగా జన్మిస్తారనమాట. జన్మిస్తాను అని చెప్పేసి వరాన్ని ఇస్తాడు. నాభిప్రియాయాం మథమేరుదేవ్యాం త్వమంసతో భూ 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 నాభిప్రియాయామథమేరుదేవ్యాం త్వమంసతో భూరుషభాభిధాన అలోక సామాన్య గుణ ప్రభావ ప్రభావితాశేష జన ప్రమోదః. నాభిప్రియాయామధమేరుదేవ్యాం త్వమంసతో భూరుషభాభిధానః అలోక సామాన్య గుణ ప్రభావ ప్రభావితాశేష జన ప్రమోదః.
అలాగా విష్ణువు ఇచ్చినటువంటి ఆ వర ప్రభావంతో నాభికి తన భార్య మీరు, ఆవిడ పేరు, ఆవిడతో ఆవిడ ద్వారా ఒక సంతానం కలిగింది. అతనికి ఋషభుడు అనేటటువంటి నామకరణం చేశారు. ఎవరైనా సాక్షాత్తు విష్ణు స్వరూపం అన్నమాట. అలౌకికమైనటువంటి నీ దివ్య గుణగణాలను చూసి ఆ నగర ప్రజలందరూ కూడా ఎంతో సంబరపడ్డారు. ఉండాల్సినటువంటి ఉత్తమ లక్షణాలన్నీ కూడా అతనిలో ఉన్నాయి. ఎందుకు సాక్షాత్ విష్ణువు ఎందుకుండవు, చక్కగా ఉంటాయి. ఆ అతన్ని చూసి ఆ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషపడ్డారనమాట. త్వయి త్రిలోకీ భృతిరాజ్యభారం నిధాయనాభిః సహ మేరుదేవ్యా తపోవనం ప్రాప్య భవన్నిషేవి గత కిలానంద పదం పదంతే. త్వయి త్వయి త్రిలోకీ భృతిరాజ్యభారం నిధాయనాభిః సహ మేరుదేవ్యా తపోవనం ప్రాప్య భవిన్నిషేవి గత కిలానంద పదం పదంతే. ఋషభుడిగా పుట్టినటువంటి ఈయనకి నాభి త్రిలోకాలకు వ్యాపించిన తన రాజ్యభారాన్ని అప్పచెప్పాడు. దాన్ని రక్షణ చేయాలి, దాన్ని రక్షణ చేయాలి అంటే ఎంత పట్టు ఉండాలి. అటువంటి అతను ఎంతో కష్టపడి ఎంతో ధర్మాన్ని కాపాడుతూ భగవంతుడి యొక్క ఆశీస్సులతోటి పూర్తిగా ఉంటూ ఆ రాజ్యాన్ని సంపాదించాడు. సంపాదించినటువంటి ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి ఒక యోగ్యుడైనటువంటి సంతానం కావాలి అని చెప్పి తపస్సు చేసి ఈ సంతానానికి అన్నాడు. ఆ భార్య, ఆ ఎవరైతే మీరు అన్నటువంటి అతని భార్య ఉందో ఆవిడతో కలిసి ఈ రాజ్యాన్నంతా కూడా ఇతనికి చేసి అతని భగవన్నామాన్ని రోజు కూడా ధ్యానం చేసుకుంటూ ముక్తికి చేరుకోవాలి అని చెప్పేసి వనాలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఎవరు? నాభి అనేటటువంటి మహారాజు. ఈ నాభి అనేటటువంటి మహారాజు ఇంద్రస్వదుత్కర్ష కృతామద ఇంద్రస్వదుత్కర్ష కృతాదమర్షాత్ వవర్షనాస్మిన్న జనాభవర్షే యదా తదా త్వం నిజయోగశక్త్యా స్వవర్షమేన ద్వదరా స్వమర్షమేన ద్వదధా సువర్షం. ఇంద్రస్వదుత్కర్ష కృతాదమర్షాత్ వవర్షనాస్మిన్న జనాభవర్షే యదా తదా త్వం నిజయోగశక్త్యా స్వవర్షమేన ద్వదధా సువర్షం.
ఈ ధర్మ పాలకుడుగా, గొప్ప ధర్మ పాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. చాలా వైభవంగాను రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ ఇది చాలా గొప్ప చదువుకున్న వాళ్ళకైనా డబ్బు ఉన్న వాళ్ళకైనా ఈర్ష్య అనేది సహజంగా కలుగుతూ ఉంటుందేమో, అది వాళ్ళ లక్షణం అనుకుంటాను. ఆ ఎందుకంటే ప్రతిదీ కూడా నాకు కావాలి అని అనుకునే వాళ్ళలోనే ఈర్ష్య స్వభావం ఉంటుంది, చూసి సహించలేరన్నమాట. ఏం చేశాడు, ఏ మాత్రం సహించలేకపోయాడు. అబ్బాయి ఎక్కడ చూసినా ఇతని పేరే మాట్లాడుతున్నారేమిటి, ఏమిటి, నేను ఏకంగా దేవతలకే రాజును కదా, నన్ను మానేసి ఇతన్ని స్తుతిస్తున్నారేమిటి అందరూ అని చెప్పేసి బాగా అతనికి ఇతని మీద ఒక ఈర్ష్య బయలుదేరిపోయింది. అందుకే ఏం చేశాడు, అజనాభ వర్షం అనే పేరున్న ఈ దేశం కురిపించకుండా మానేసట, వర్షం కాకుండా ఉండకుండా చేసేసాడు. అంటే వర్షం ఎప్పుడైతే లేదో అప్పుడు దుర్భిక్షం బయలుదేరిపోతుంది. దుర్భిక్షం ఎప్పుడైతే బయలుదేరిందో రాజ్యంలో అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే ఇవన్నీ ఎలా చెప్తున్నారంటే భట్టతిరి గారు, చూసావా ఇటువంటి వాళ్ళందరినీ రక్షించేసావయ్యా నువ్వు, నా అనారోగ్యం సంగతి ఏం ఆలోచిస్తున్నావు అని మధ్య మధ్యలో అడుగుతూ ఉన్నారు. మనకు ఆ విశేషాలన్నీ కూడా చెప్తున్నారు. శరీరానికి ఎంత అనారోగ్యం ఉన్నా, మనసు ఎంత చికాకుగా ఉన్నా భగవంతుడిని వదలని వాడికి ఎప్పుడూ చెరుపు లేదు, ఇది సత్యం. అప్పుడు ఏం చేశారు ఆయన, ఆయన యొక్క యోగ శక్తితోటి చక్కగాను, ఆయన సాక్షాత్ విష్ణువు కదా, ఆయన ఏం చేశారు, యోగ శక్తితోటి చక్కటి వర్షాలు పడేటట్లుగా చేశారనమాట. జితేంద్ర దత్తాం కమనీం జయంతి మధోనాత్మరతాశయోపి అజీజనస్తత్ర శతం తనూజాన్ ఏషాం క్షితీసో భరతోగ్రజన్మా. జితేంద్ర దత్తాం కమనీం జయంతీం మథోద్వహాన్నాత్మరతాశయోపి అజీజనస్తత్ర శతం సనూజాన్ ఏషాం క్షితీసో భరతోగ్రజన్మా. ఈ వృషభ చక్రవర్తి ఏం చేశాడు, యోగ సాధకుడైనప్పటికీ కూడా ఇంద్రుడు ప్రసాదించినటువంటి ఈ జయంతి అనేటటువంటి కన్యను వివాహం చేసుకుని ఆమె ద్వారా ఋషభుడికి వంద మంది కుమారులు జన్మించారు. వారిలో అగ్రజుడు ఎవరయ్యా అంటే భరతుడు. వాళ్ళ పెద్దవాడు భరతుడు. నవాభవాన్యోగి వరానవాత్మ్యే త్వపాలయాన్ భారతవర్షఖండాన్ సైకాత్వసీతిస్తవ శేషపుత్రా స్తపోబలాన్ భూసురభూయమీయుః. నవాభవన్యోగి వరానవాన్యే త్వపాలయన్ భారతవర్షఖండాన్ నైకాత్వశీతిస్తవ శేషపుత్రా స్తపోబలాన్ భూసురభూయమీయుః. ఋషభుడి వంద మంది కుమారులు తొమ్మిది మంది తీవ్రమైనటువంటి యోగ సాధన చేశారు. వాళ్ళు యోగీశ్వరులుగా మారిపోయారనమాట. భరతుడికి తర్వాత తొమ్మిది మంది భూమండలంలో తొమ్మిది ఖండాలని పరిపాలించి అగ్రజుడైనటువంటి భరతుడు భారతదేశం రాజు కాగా మిగిలిన ఎనభై ఒక్క మంది తపస్సు చేసి తన తపోబలానికి బ్రాహ్మణులుగా అయ్యారు అని చెప్తున్నారు. ఉక్త్వా సుతేభ్యోధ మునీంద్ర మధ్యే విరక్తి భక్త్యన్విత ముక్తి మార్గం స్వయం గతః పారమహంస్య వృత్తిమధా జడోన్మత్త పిశాచ చర్యాం. ఉక్త్వా సుతేభ్యోధ మునీంద్ర మధ్యే విరక్తి భక్త్యన్విత ముక్తి మార్గం స్వయం గత పారమహంస్య వృత్తిం మధా జడోన్మత్త పిశాచ చర్యాం. కొంతకాలం అయిపోయాక ఋషభుడు ఏం చేశారు, మునులందరూ చేరిన సభలోకి తమ కుమారులందరికీ భక్తి విరక్తి సహితమైనటువంటి మా ముక్తి మార్గాల్ని ప్రబోధించాడు. అప్పుడు చివరికి జడుడిలాగా, పిచ్చివాడిలాగా, పిశాచలాగా ప్రవర్తిస్తూ సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. అంటే ఇక ఇవన్నీ కూడా వెళ్ళిపోయాయి అన్నమాట ఆయనకి. పరాత్మభూతోపి పరోపదేశం కుర్వన్ భవాన్ సర్వనిరస్యమానః వికారహీనో విచచార కృష్ణాం మహీమహీనాత్మరసాభిలీనః. పరాత్మభూతోపి పరోపదేశం కుర్వన్ భవాన్ సర్వనిరస్యమానః వికారహీనో విచచార కృష్ణాం మహీమహీనాత్మరసాభిలీనః. ఆ విధంగా ఋషభుడు అవతారం ధరించినటువంటి ఈ పరమాత్మ సన్యాసాశ్రమాన్ని స్వీకరించి పరాత్మ భావాన్ని పొందినప్పటికీ ఇతరులకి బ్రహ్మోపదేశాన్ని చేస్తూనే ఉన్నారు. అలాగే కొంతమంది చేస్తున్నప్పటికీ వారి మీద ఎలాంటి వికారాలు కూడా లేకుండా, సహజంగా తిడితే కోపం రాదండి, అయినా కూడా పరమాత్మ కనుక ఎక్కడ ఎటువంటి వికారము లేకుండా ఆత్మానందంతో మునిగిపోయి జపం తపస్సులోకి వెళ్ళిపోయారు. ఇదంతా కూడా భూమి అంతా కూడా సంచరిస్తున్నావు అని చెప్తున్నారు. శయువ్రతం గో మృగకాకచర్యాం చిరం చరన్నాప్యపరం స్వరూపం దవాహృతాంగః కుటకాచలే త్వం తాపాన్మమాపా కురువాతనాదా శయువ్రతం గోమృగకాకచర్యాం చిరం చరన్నాప్యపరం స్వరూపం దవాహృతాంగః కుటకాచలే త్వం తాపాన్మమాపా కురుపాత బాధా కురువాత బాధా. వృషభావతారంలో ఉన్నటువంటి నువ్వు ఆవు, లేడి, కాకి వంటి పశుపక్షులాదుల్లాగా అన్నపానాల విషయంలో ఎలాంటి శుద్ధి అశుద్ధి అనే విషయం పట్టించుకోకుండా తిరుగుతూ చివరికి కటకాచలం అనే ప్రాంతంలో దావాగ్నికి చిక్కి శరీరాన్ని పరిత్యజించావు. అలాంటి గురువాయూరీశ్వర, నా పాపాలని కూడా అలాగ దహింపచేయి. ఎలాగైతే అగ్నిలో హుతమైపోయిందో నీ శరీరము, నువ్వు మళ్ళీ విష్ణువుగా ఎలాగైతే చేరిపోయావో అదే విధంగా నా యొక్క పాపాలని దావానలలో నా నశింపచేయవయ్యా, నశింపచేసి నన్ను ఈ రోగం నుంచి విముక్తుణ్ణి చెయ్యి అని చెప్పేసి చెప్తున్నారు. ఒక్కసారి మళ్ళీ ఈ శ్లోకాలను పారాయణ చేసుకుందాం. ప్రియవ్రతస్య ప్రియపుత్రభూతాదగ్నీద్రరాజాదుదితో హినాభిః తాం దృష్టవానిష్టదమిష్టి మధ్యే తవైవ తుష్యై కృతయజ్ఞకర్మా అభిష్టుతస్తత్ర మునీశ్వరై స్వం రాజ్ఞా స్వతుల్యం సుతమధ్యమానః స్వయం జనిష్యేహమితి బ్రువాణా స్థిరో దదా బర్హిషి విశ్వమూర్తే నాభిప్రియాయామధమేరుదేవ్యాం త్వమంసతో భూరుషభాభిరానా అలోక సామాన్య గుణ ప్రభావా ప్రభావితాశేష జన ప్రమోదః త్వయి త్రిలోకీ భృతిరాధ్యభారం నిధాయ నాభిః సహ మేరుదేవ్యా తపోవనం ప్రాప్య భవన్నిషేవి గత కిలానందపదం పదం తే ఇంద్రస్వదుత్కర్ష కృతాదవర్షాత్ వవర్షనాస్మిన్న జనాభవర్షే యదా తదా త్వం నిజయోగశక్త్యా స్వవర్షమేన ద్వదధాస్తు వర్షాం జితేంద్రదత్తాం కమనీం జయంతి మధోద్వహన్నాత్మరతాశయోపి అజీజనస్తత్ర శతం తనూజాన్ येषां क्षितीశో భరతోగ్రజన్మా నవా భవన్యోగి వరాననా నవాన్యే త్వపాలయన్ భారతవర్షఖండం స్వైత సైత సైకాత్వసీతిస్తవ శేషపుత్రాస్తపోబలాత్ భూసుర భూయమీయుః. ఉక్త్వా సుతేభ్యోధ మునీంద్ర మధ్యే విరక్తిభక్త్యన్వితముక్తిమార్గం స్వయం గత పారమహంస్య వృత్తిమధా జడోన్మత్త పిశాచ చర్యాం పరాత్మభూతోపి పరోపదేశం కుర్వన్ భవాన్ సర్వనిరస్యమానః వికారహీనో విచచార కృష్ణాం మహీమహీనాత్మరసాభిలీనః శయువ్రతం శయవ్రుతం గోమృగకాకచర్యాం చిరాం చరన్నాప్యపరం స్వరూపం దవాహృతాంగః కుటకాచలే త్వం తాపాన్మమాపాకురువాతనాథ. చక్కగా ఈ పది శ్లోకాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు వినండమ్మా. బాగా రోజుకొకసారైనా మీరు చదవగలిగితే మళ్ళీ మనం క్లాస్ పెట్టుకునేదానికి కాస్త తరవుగా తయారవుతారు. అందుకని దాని ఎందుకు కొంచెం శ్రద్ధ వహించండి. తర్వాత జంబూ ద్వీపాలలో భగవంతుడి యొక్క ఉపాసన ఏ విధంగా ఉందో మనం తర్వాత క్లాస్లో చేర్చుకుందాం, నేర్చుకుందాము. మనకి వచ్చే వారం నుంచి వారానికి మూడు క్లాసులు ఉంటాయి. వారానికి మూడు క్లాసులు చేసుకుని తొందరగా మనం పూర్తి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీని మధ్యలో ఇంకా గజేంద్ర మోక్షం అవన్నీ వస్తాయి. అప్పుడు కొంచెం మనం పోతన గారి భాగవతం నుంచి కొన్ని శ్లోకాలను నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో కొన్ని మార్పులు ఉంటాయి, వాటికి మళ్ళీ టైం పడుతుంది. అందుకని వచ్చే వారం నుంచి మూడు క్లాసులు చేసుకుని మనం పెట్టుకుందాము. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
అనౌన్స్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా? అనౌన్స్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
చెప్పేసానుగా ముందే.